హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారండి? Welcome to Jyothi's world. చాలా డేస్ అయింది కదా వీడియోస్ రాక మన ఛానల్లో. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీడియోస్ అయితే రాలేదు. అది కాక నాకు కొంచెం హెల్త్ కూడా బాగా లేదు, అందుకనే వీడియోస్ అయితే రాలేదు. ఇక మీద నుంచి అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకో, నేను ఏం వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా బోనాల పండుగ ఉంది మాకు, ఒక 2 డేస్లో బోనాల పండుగ కూడా ఉందన్నమాట. బోనాల పండుగ కోసం అయితే అన్ని అరేంజ్మెంట్ అయితే చేసేసుకుంటున్నాము. బట్టలు వాష్ చేసుకున్నాము, బెడ్షీట్స్ కానీ అన్ని బట్టలు అయితే పిండేసుకున్నాము, ఇల్లు క్లీన్ చేసేసుకున్నాము అనమాట. ఇంకా పని ఉండే కాబట్టి అట్లా ఇట్లా కొంచెం వీడియోస్ తీయడం కుదరలేదు. పిల్లలకు స్కూల్స్ ఉన్నాయి, అలాగే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి అలా కొంచెం వీడియోస్ డిలే అయినాయి అనమాట. ఇక ముందు నుంచి అయితే రోజు రెగ్యులర్గా రావడానికి అయితే ట్రై చేస్తాను. బట్ అనుకోని సిచ్యువేషన్ వస్తే వీడియోస్ కొంచెం రావడానికి లేట్ అయితే అవుతాయి అనమాట. ఇప్పుడు అయితే మేము బోనాల పండుగ కోసం అయితే అది మేకలు కూడా అది ఒకటి మేక అయితే తీసుకొచ్చిండ్రు అనమాట. యాట పిల్ల తీసుకొచ్చిండ్రు. మా అత్తమ్మ మొక్కిందనమాట, యాట పిల్లతోన ఈసారి ఈ ఇయర్ బోనం చేస్తా అని. అందుకోసం అనేది యాటనైతే తీసుకొని వచ్చింది. ఆ మేక అయితే అసలు ఎంత బాగుందంటే చాలా ఫ్రెండ్లీగా కలిసిపోయింది అనమాట మాతో. అసలు ఎట్లా అంటే కొత్తగా వాళ్ళ ఇంటికి వచ్చిందనుకో మేక, అన్ని మేకల సర్కిల్లో తిరిగిన మేక పిల్ల మనం అనుకోకుండా కొత్తగా మనం ఇంటికి కొనుక్కొని తీసుకొని వచ్చినప్పుడు అది కొత్తగా మనం కొత్తగా ఉంటాం కాబట్టి మనం చూసి అది కొంచెం బెదిరుకుంటుంది కదా. అట్లా బెదిరుకోకుండా అయితే ఇదైతే అసలు మేము కనిపించకపోతే అది ఒకటే అడుస్తుంది, ఒకటే అడుస్తుంది. మేము కనిపించే వరకే అసలు అది అరవడం బంద్ చేస్తుంది. మేము ఇట్లా పోయి దగ్గర పోయి నిలబడితే ఇట్లా మాకు ఇట్లా రుద్దుకొని, ఎక్కువ చిన్నప్పటి నుంచి పెంచి సాకినలతో ఎంత అటాచ్మెంట్గా ఉంటుందో సేమ్ మా దగ్గర కూడా తెచ్చిన క్షణం నుంచి అయితే అట్లా కలిసిపోయింది అనమాట. ఆ మేకపిల్ల చాలా అంటే చాలా బాగుంది అసలు. మాకు దాన్ని చూస్తుంటే రేపు ఒక్కరోజే కదా మన దగ్గర ఉండేది, ఇంకా దాన్ని అమ్మవారికి మొక్కుగా మనం మొక్కుగా దాన్ని తీసుకెళ్తాం కదా గుడి దగ్గరికి అని అనిపిస్తుంది. కానీ చాలా క్యూట్గా అసలు మంచిగా కలిసిపోయింది అనమాట మా దగ్గర. ఆ మేకపిల్లని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను, పదండి. పండుకున్నావా మంచిగా? పా బయట తిందు పా జరసేపు గడ్డి. చూడు, ఇక్కడ మనుషులు ఉంటే అక్కడ మనుషులు కానీ. హే, అది తిను చెట్టు అక్కడ వా, అక్కడ తీసుకో పా.
దా వర్షం పోతుంది అన్నది. ఏంది మేక? ఏంది? గోజుడు గోజుడు ఎట్లా వస్తుంది, దగ్గరకు వచ్చి నిలబడుతుంది. పో
దా.
తిను పో గడ్డి. చెప్పు ఇక్కడ చూడు, ఇక ఎందుకే చూడండి అసలు అడుస్తానే లేదు చూడండి, ఎంత మంచిగా ఉంటుంది. క్యూట్ మేక పిల్ల, క్యూట్ మేక పిల్లవా? తిను తిను
దానికి నీట్గా ఉంటే ఉన్న చోటనే తింటది అది.
తిను. నీట్గా ఉండే చోట అంటే దానికి నీట్గానే ఉంది కదా ఇక్కడంతా గడ్డి.
అది గ్రాస్ కూడా ఉండదు.
అదే పోతుంది చూడు, అది ఎక్కడ పోతుందో అక్కడ తినబెట్టిపోయి.
అది తింటుంది మా ఇది ఇగో ఇది నేను చెప్పాలి.
హే అది తినకూడదు ఏ మేక,
పట్టు. ఏయ్
అది తింటుందా అని అది కూడా.
తింటది చూడు.
అయ్యో
ఇప్పుడు అదే తింటుంది అది ఎక్కువ.
ఎందుకట్లా? అది పెట్టి కొమ్మలు పెట్టి తింటుంది. తింటుందా తింటలేదా? అది ఫ్రెష్ తింటదేమో, ఎండిపోయింది తినదేమో. వే అది చూసినావా పక్కన ఏడ ఉంటాయా? ఆ బెదురుకునేది ఏం లేదు, మంచిగా పక్కలు ఉంటే చాలు, పక్షులు ఉంటే చాలు దానికి. తిను, ఏది తింటావా తిను, నీకు ఏది గడ్డి కావాలి దా. తిను.
అది నీకు వండుకున్నది నీకు అనుకోని.
అది చూడు వచ్చి పక్కన వచ్చి నిలబడింది తిన అని చెప్తుంటే. వద్దా తిండి గిండి ఏం వద్దా, నువ్వు ఇది ఒక్కరోజే ఉంటావు మాతోనే, రేపు ఒక్కరోజే అంతే. ఇంకా
ఈరోజు ఒకరోజు అరే పోతుంది.
ఎట్లా పిల్లలాగా పిల్ల అయిపోయింది. తిందిరా, మంచిగా ఇది పెంచుకోవాలి కానీ చాలా మంచిగా అలవాటు అయ్యి బాగా పెరిగేటట్లు ఉంది.
అడ తిను. చూడు మనం చెప్పిన చూడు ట్రిమ్మర్ తోటి వాళ్ళు కట్ చేసింది చూడ.
అవునవును
ఈడ సైడ్ ఈడ ఒకటి లేకపోతే పొడవు ఉంటాయి ఇంటికి కదా.
అవునవును.
ఈడ కట్ చేసింది.
తోక బాగుంది.
వర్షాలు పడుతున్నందుకు మొత్తం గడ్డి చూడండి, మొత్తం ఇంటి ముందర, మాకు ఇంటి ముందర మొత్తం పచ్చగా అన్నమాట. మొత్తం మన చెట్లు చూసిండ్రా, చాలా రోజులైంది మీకు చూపించాక చెట్లు. ఇదైతే నేరేడు పండ్ల చెట్టు. ఏ నేరేడు పండ్ల చెట్టు తింటుంది, ఇది తింటుంది. పెంచుకున్న చెట్టు ఇది. ఇంకే గడ్డి తిన అంటే మంచి మొక్కలు తింటుంది. ఇది మన కానుగ చెట్టు. వర్షానికి చెట్లు అయితే ఇదైతే భలే అయింది చెట్టు. మొన్న లాస్ట్ ఇయరే పెట్టినాము, అంటే ఇంకా కొంచెం చెట్టు పెద్దగా అయితే కూడా ఈడ్చేసిండు మా కిరణ్. చూసిండ్రా ఎంత పెద్దగా అయిందో, చాలా పెద్దగా అయింది చూసిండ్రా. ఇది పచ్చ పూలు వస్తాయి కదా, ఇది పెద్దగా అయిపోయింది అన్నమాట చెట్టు. ఇక్కడ కిందనేమో ఈ పిల్లగన్నేరు పూల చెట్టు. ఏంది ఫాస్ట్ ఫాస్ట్ అట్లా వచ్చేస్తున్నావు?
మమ్మ కింద చూడు, ఫ్లవర్స్ చూడు, 3 కాసినాయి.
అవును,
ఇగో 1, ఆడ 2, 3.
ఇవి టేపురోజ పూల చెట్లు.
ఇగో ఇక్కడ ఒకటి.
అవును, ఆ మొలక బయట అక్కడ ఉంటే అక్కడ పడేస్తే అది ఎట్లనో అతికిపోయింది. ఈ చూడు, ఏంది ఫోన్ కూడా తింటావా? కుక్క కుక్క అనుకుంటా, కుక్క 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 అంటుంది. అక్కడ తినబెడితే తింటలేదు అది. మనుషులు మేము ఏడ ఉంటే ఆనే వచ్చి తనలాడుతుంది అది.
ఆహా,
చూసిరా, తినబెట్టవు పియాపి,
తింటలేదు అది.
పో తినిపో. అదేందో నోట్లో పెట్టుకునేది నములుతుంది. ఆ నేరేడు పండ్ల చెట్టు బాగా తింటుంది కదా.
తిను, నీకేం కావాలంటే దా.
ఇంకా జరసేపు ఇట్లా తినిపిస్తాం గడ్డి అని. ఇంకా పొద్దు నుంచి అత్తమ్మ మామయ్య అయితే తినిపిస్తూనే ఉన్నారు. అట్లా ఇట్లా దానికి జరసేపు రెస్ట్ కూడా తీసుకున్నది ఇంట్లో. కొంచెం నేరేడు పండ్ల చెట్టు తినేస్తుంది హ్యాపీ. అది చూడు ఎంత మంచిగా ఫ్రెండ్లీగా కలిసిపోయింది. ఈ ఒక్కరోజు, రేపు ఒక్క రోజు ఉంటుంది. రేపు మంగళవారమే మాకు బోనాల పండుగ. మీ దిక్కు బోనాల పండుగ ఫెస్టివల్ జరిగిందా లేదా ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ని యూట్యూబ్ ఇంకొకరికి ప్రమోట్ చేస్తుంది అనమాట. ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన బోనాల ఫెస్టివల్ రేపు ఎట్లా జరుగుతుంది, మేము గుడి కాడికి పోయేది, మేము బోనం తయారు చేసేది, మేము ఎలా రెడీ అవుతాము అనేది కూడా మొత్తం వీడియో అయితే వస్తుంది. ఖచ్చితంగా మన వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి మీరు, ఓకేనా? మా ఇల్లు
ఒక్కసారి
పొట్టొట్టివి తింటుంది ఏమే. తిను, నీకు తాడు వదిలేసినాం, నీకు ఏది నచ్చితే అది తినేసి. స్కూల్ లేదు, టైం పాస్ కూడా అవుతలేదు అనమాట. అంతేనా? కమలాపురం రోడంట, కాకినాడ కాజంట, కంకర గూడొస్తావి వన్నీలాడి రాదమ్మా. ఎట్లా పోతుంది చూడు మేక, చెట్లకి లోపలికి పోయింది. అది తినండిలే, ఇప్పుడు అది ఒట్టొట్టివి ఆకలే తింటుంది. దానికి ఏది నచ్చితే అది తినేసి, ఏం పర్వాలేదు. దానికి నచ్చిన ఫుడ్ తింటుంది అది. ఇంకా ఏది తింటుందో దానికి తెలుస్తుంది కాబట్టి మేకలకు అది తినేస్తుంది అనమాట. ఇవి తినదు, ఇవి తినదు చెట్లు. ఇవి తింటారా? అమ్మా హుషారు నువ్వు. చెట్లు ఎప్పుడెప్పుడు తిందామని
దాన్ని చూడు ఎట్లా.
ఎట్లా గుంజుకోతుంది చూడు.
పెరుగుతుంది బాగానే ఇంకా.
పెరుగుతుంది అది తిప్పతి కావచ్చు. మొత్తం మంచిగా అదంతా ఎండిపోయి ఎండి మొత్తం ఎగురైతే వస్తుంది. ఆ చెట్ల కింద పోయి ఏం తింటది?
గడ్డి తింటుంది.
తిని తిని. ఇక్కడ తింటుందంటమ్మా. నిలబడి తినబెట్టమ్మా దానికి.
అది తినని అది మొత్తం.
తింటుంది. ఇది మేకలు బాగా ఇష్టంగా తింటాయి యాకు.
ఒక్క నిమిషం ఆగము.
మీ ఇంట్లో దాని ముఖం ఎట్లా పెడుతున్నావే? ఇంక అయిపోయిందా ఫుడ్? పా లోపలికి పోదాం పా. పిలిచి అయిపోయి దా.
అది నువ్వు రాము, అదే వస్తుంది.
పన్నాడు లోపలికా పో, పిలిచి నువ్వు పిలిచి అయిపోస్తా.
అది చూడు ఎండిపోయింది తింటుంది.
దా పోందా, దా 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 పోందా చాలు దా దా దాన్నాడు పా లోపలికి. అక్కడ పోతుంది. దా దా ఇక మేము పోతున్నాం. దా దా.
మేము పోతాం దా.
దా.
డోర్ మూసాం దా.
ఇక్కడ చూడు ఎట్లా వస్తుంది మంచిగా. వేరేదైతే పారిపోనికి వస్తుంది, ఇదైతే చూడు మంచిగా ఇంట్లో వచ్చి జరుగుతుంది. మోహన్ కొంచెం సేపు తిన్నావు కదా.
రెస్ట్ చేసుకో ఇంకా. మెట్ల మీద కాదు, దిగు కిందికి.
పైన మెట్ల మీద అట్లే. పెద్ద మమ్మీ పో నువ్వు, పెద్ద మమ్మీ.
పెద్ద మమ్మీ ఓ మంచి ముడేసేయమ్మా.
నాకు రాదు ముడేనికే.
ఏ దిగు కిందికి, ఇంకా పోతున్నాం. బాయ్, పడుకో. బాయ్, సరేనా? Bye bye, Tata.